Hi friends, welcome to B G R cooking world. ఈరోజు మనం చేయబోతున్నాం చూడగానే నోరూరించి సొరకాయ హల్వా. ఈరోజు మన సొరకాయ హల్వాకు కావాల్సిన పదార్థాలు సొరకాయ, షుగరు, డ్రై ఫ్రూట్స్, కొద్దిగా నెయ్యి. ఫస్ట్ సొరకాయ తీసేసుకొని ఆ సొరకాయని ఈ వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ రెడీ చేసి పెట్టేసుకోవాలి. నీట్గా రెడీ చేసి పెట్టుకున్న సొరకాయ మొత్తాన్ని తురుముకోవాలి. ఇలా తురిమేసిన సొరకాయ మొత్తాన్ని తీసి పక్కన ఒక బౌల్లో పెట్టేసుకొని తర్వాత దాంట్లో ఉన్న వాటర్ మొత్తాన్ని నీట్గా తీసేసేయాలి. ఇప్పుడు దీంట్లో చూసుకున్నట్టయితే మీకు చూస్తుంటే చాలా వాటర్ వస్తున్నాయి. ఇలా ఈ వాటర్ అనేది ఉండకూడదు అనమాట. ఈ వాటర్ మొత్తాన్ని అలా ప్రెస్ చేసి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఫ్రై చేసేసుకుందాము. ఈ ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ప్యాన్లోనే ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న ఏదైతే సొరకాయ ఉందో దాన్ని వేసుకొని దాన్ని కాసేపు మగ్గనివ్వాలి. పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీనికి మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను రెండు కప్పుల సొరకాయ తురుము తీసుకున్నాను, అందుకోసమని ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను.
ఇలా షుగర్ యాడ్ చేసిన తర్వాత దాన్ని నీట్గా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. దీంట్లో ఎటువంటి వాటర్ యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే పాడైపోతుంది. దాన్ని అలాగే కలుపుతూ ఉండాలి. ఇది ఇలా దగ్గర పడిన తర్వాత దీంట్లో లాస్ట్లో కొద్దిగా ఇలాచీ యాడ్ చేసుకుందాం. మనకు కావాలనుకుంటే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని దించేసుకుంటే మన సొరకాయ హల్వా రెడీ అయిపోతుంది. Please like, share, subscribe to B G R Cooking World. Thank you.